హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? టుడే నేను ఫీవర్ వచ్చి త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాను. ఈరోజు కొంచెం బాగుందని లేచి స్నానం చేసి మా పిల్లల్ని కూడా పిలుచుకొని గుడికి వచ్చేసాను. జమ్మి చెట్టు తిరగాక త్రీ డేస్ మిస్ అయిపోయాను. చాలా ఏదో ఫీలింగ్. ప్రతి ఇయర్ తిరుగుతాను కదా, ఈ ఇయర్ తిరగకుంటే ఏం బాగలేదన్నమాట. అందుకని పిల్ నేను వెళ్ళట్లేదని పిల్లలు కూడా వెళ్ళట్లేదు. అందుకనే అందరిని పిలుచుకొని వచ్చేసాను. ఇదిగోండి జమ్మి చెట్టు దగ్గర ఇది వినాయకుడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి. జమ్మి చెట్టుకు చూడ ఆల్రెడీ మార్నింగే త్రీ నుంచే జనాలు కుప్పలు కుప్పలు వచ్చేస్తారు, అంతమంది. నవగ్రహాలు ఖచ్చితంగా తిరగాలండి గుళ్ళో. శమీ వృక్షం చుట్టూ ఖచ్చితంగా తొమ్మిది చుట్లు తిరగాలి. తొమ్మిది చుట్లు తిరిగేటప్పుడు ఒక మంత్రం అనేది ఉంటుంది. శమి శమ్యతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ మంత్రం ఖచ్చితంగా చదవండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే మన జమ్మి చెట్టు దగ్గర లలితమ్మ గుడికి వచ్చేసాము. అక్కడ కూడా అమ్మవారు అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అద్భుతంగా రెడీ చేసి ఉంటారు అమ్మవారిని. అందరూ దర్శించండి. అమ్మ ఆశీర్వాదాలు మీరు కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆంజనేయ స్వామి, పంచముఖి ఆంజనేయ స్వామి.